నిన్ను కోరి serial September 22 promo. ఒక రౌడీ వచ్చి అర్జున్ మీద రాయి విసరడంతో అర్జున్ తలకి పెద్ద గాయం అవుతుంది. తనకి రక్తం వస్తూ ఉంటుంది. ఇంకా ఆఫీస్లో ఉన్న అందరూ కూడా అర్జున్ని ఇంటికి వెళ్ళమని చెప్పడంతో అర్జున్ ఇంటికి వెళ్ళిపోతాడు. అర్జున్కి సాయంగా చంద్రకళ కూడా వెళ్తుంది. ఈ కంగారులో విరాట్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా చంద్రకళ ఫోన్ చూసుకోదు. ఇంతలో విరాట్ కంగారు పడి చంద్రకళ కోసం వెతుకుతూ ఉంటాడు. చంద్రకళ అర్జున్ ఇంట్లో ఉందని తెలుసుకుని అక్కడికి వస్తాడు. వచ్చేటప్పటికి చంద్రకళ అర్జున్కి జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. సరే అని చెప్పి ఇద్దరు ఇంటికి బయలుదేరతారు. అందరూ కూడా ఇంట్లో చంద్రకళ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. చంద్రకళ ఇంటికి వచ్చేసరికి శ్యామల, రామ్మ మహాతల్లి రా, ఇప్పటిదాకా ఎక్కడున్నావు అని అడిగితే విరాట్ తను అర్జున్ ఇంట్లో ఉందని తెలిసే వెళ్ళానత్తయ్య అని అడుగుతాడు. ఈ మాటలన్నీ శాలిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో శ్యామల, ఈ టైం దాకా అక్కడేం చేస్తున్నావు అని వెటకారంగా మాట్లాడుతుంది. కామాక్షి కూడా నీ పార్ట్నర్ని పగలే కాకుండా రాత్రి కూడా కలుస్తున్నావా అని తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా శ్యామల అయితే విరాట్ వచ్చాడు కాబట్టే ఇప్పుడైనా ఇంటికి వచ్చావు, లేకపోతే ఇంటికి వచ్చేదానివో లేకపోతే రాత్రి కూడా అక్కడే ఉండేదానివో, నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు అని చంద్రకళని చాలా రకాలుగా మాటలని బాధ పెడుతుంది. ఇలా తనని చీప్గా మాట్లాడతారని అనుకోని చంద్ర ఆ మాటలకి చాలా బాధపడి వాటికి సమాధానం ఇవ్వాలని అనుకుని విరాట్ మొహం కేసి చూస్తూ ఉంటుంది. కానీ విరాట్ కూడా ఏమీ మాట్లాడడు. ఇంకా చంద్రకళ బాధపడుతూ ఉంటుంది.